నా మైండ్ సెట్ ఏంటంటే, I love to start from zero. మా నాన్నగారికి మంచి చర్చ్ ఉంది, ఆయన పరిచర్యలో సాయం చేస్తున్నాను. But I started from zero with a shed. షెడ్ కన్నా ముందు బరకాలతో నేను స్టార్ట్ చేశానండి. No one in this generation who would have the courage. Tarpaulin క్లాత్తో, బరకాలతో రాడ్లు పాతి దానిపైన గుడారంలా వేసి నేను ఆరాధన మొదలుపెట్టాను. Because I didn't want stretch out my hand. నేను ఈ మనుషుల దగ్గర చేయి చాపక్కర్లేదు, దేవుడి దగ్గర చాపితే ఆయన నాకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు అని చెప్పి అలాగనే ఆ టార్పాలిన్ క్లాత్ నుంచి షెడ్ వేసుకోవడానికి దేవుని కృప దయచేశాడు. ఇప్పుడు త్వరలో దాన్ని క్లోజ్ చేసుకొని వాల్స్ అండ్ ఎయిర్ కండిషన్ పెట్టడానికి కూడా దేవుడు నాకు కృప చేస్తాడనే విశ్వాసం నాకు బలంగా ఉంది. I'm not stretching out my hand and asking anybody, but I'm praying every day. దేవా నాకు సహాయం దయచే, నాకు మంచి ఆలయం దయచే, దాని ద్వారా జనాలు వచ్చి వాళ్ళు ఆరాధించడానికి, స్వేచ్ఛగా ఆరాధించుకోవడానికి నువ్వు దయచేయ్ నాన్న ప్రభా. షెడ్లోనే ఆరాధించుకోవచ్చు, I don't mind at all. I don't want comforts. నాకు కంఫర్ట్ అన్నీ కావాలని నేను అనుకోను. కాకపోతే నైబర్స్ ఇబ్బంది పడతారు సౌండ్ వల్ల. గంటలు గంటలు మనం ఆరాధించుకోవడానికి సమయం ఉండదు, కొద్ది సమయం, లిమిటెడ్ టైమే మనం ఆరాధించుకోగలం. దాన్ని బట్టి నేను ప్రార్థిస్తున్నాను, ప్రభువా నాకు మంచి ఆలయం నువ్వు దయచేయి. Yes, we can worship in our father's places. Vizag వచ్చినప్పుడు ఇక్కడ, కాకినాడ వెళ్ళినప్పుడు అక్కడ, కానీ యూత్ సెంట్రల్ ప్లేస్లో మాత్రం మాకు మందిరం కావాలని మేము ప్రార్థిస్తున్నాం. మీరు కూడా దాని గురించి ప్రార్థించండి. God is going to, that is the biggest challenge అని నేను అనుకుంటున్నాను. Because now Sreshta is pregnant and అక్కడ సౌకర్యాలు ఏమీ ఉండవు. It looks beautiful because of the cameras and అవన్నీ, కానీ అక్కడ చాలా వేడిగా ఉంటుంది, నేల కూడా ఉండదు, వర్షం పడితే మట్టిలోంచి నీరు వచ్చేస్తూ ఉంటుంది. So there are many struggles there, but I don't concentrate on them. I know for sure that God is going to answer that prayer and అద్భుతమైన ఆలయం, అద్భుతమైన మందిరం దేవుడు ఇస్తాడని నాకు విశ్వాసం ఉంది. కాబట్టి మీరు ప్రార్థించండి. And my faith, the seed of faith that I have will turn into a mountain one day. Amen.